tdp అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఎప్పుడు ఏమి చేయాలో బాగా తెలుసు. అధికారం అన్నది ఎంత విలువైనదో కూడా తెలుసు. పదవులు ఊరికే రావు, వాటి వెనుక బాధ్యతలు ఉంటాయి. అందుకే ఆయన చాలా ఈజీగా పదవులు పందారం చెయ్యరు. అన్నీ చూసి మరీ ఎంపిక చేస్తారు. ఆ విధంగా పదవులు అందుకున్న వారికి కూడా దాని విలువ ఏమిటో తెలుస్తుంది. ఆ విషయంలో ఇతర పార్టీల నేతలకు చంద్రబాబు భిన్నం. ఆయన ఏ నిర్ణయం విషయంలో అయినా నానుస్తారు అని అంటారు. కానీ రాజకీయాల్లో అదే కరెక్ట్ అని బాబు డెసిషన్లు అనేకం రుజువు చేశాయి. ఇక చూస్తే tdp వంద రోజుల పాలనను తొందరలో పూర్తి కాబోతోంది. తొందరలోనే తెలుగువారికి ఎంతో ప్రతిష్టాత్మకమైన దసరా పండుగ కూడా ఉంది. దాంతో తమ్ముళ్లతో పాటు కూటమి నేతలకు నామినేటెడ్ పదవులను పంచడం ద్వారా బాబు అతిపెద్ద గిఫ్ట్ని రెడీ చేశారు అని అంటున్నారు. దానికి ఆయన ఒక ఫార్ములా రూపొందించారు అని అంటున్నారు. tdp కి అరవై, Janasena కు ముప్పై, బీజేపీకి పది అన్న నిష్పత్తిలోనే మొత్తం పదవుల పంపిణీ ఉంటుంది. ఏపీ మొత్తంగా చూసుకుంటే వివిధ రకాలైన కార్పొరేషన్ చైర్మన్ పదవులు వందకు పైగా ఉన్నాయి. దీనిలో tdp తమ్ముళ్లకు అరవై దాకా చైర్మన్ పదవులు దక్కుతాయి అన్నమాట. అలాగే Janasena కు ముప్పై దాకా లభిస్తాయి. ఇక బీజేపీకి పది దాకా వస్తాయి. ఈ లెక్క కూడా బాగానే ఉంది. ఇక తొలి విడతగా మొత్తం కార్పొరేషన్ పదవుల్లో ఇరవై శాతం భర్తీ అంటున్నారు. అంటే ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లు సహా కార్యవర్గాలు అని భావించాలి. అందులో అరవై శాతం అంటే tdp కి పన్నెండు, అలాగే ముప్పై శాతం అంటే Janasena కు ఆరు, బీజేపీకి పది శాతం అంటే రెండు కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కనున్నాయని చెబుతున్నారు. వీటి ప్రక్రియను ఒకటి రెండు రోజుల్లో మొదలెట్టి ఈ నెలాఖరులోగా పంపిణీ చేయడానికి tdp కూటమి పెద్దలు సర్వం సిద్ధం చేశారని అంటున్నారు. ఆ మీదట మరో ఇరవై శాతం పదవులను దసరా ముందు పంపిణీ చేస్తారని తెలుస్తోంది. ఆ విధంగా చూసుకుంటే tdp లో ఇరవై నాలుగు మందికి, Janasena లో పన్నెండు మందికి, బీజేపీలో నలుగురికి చైర్మన్ కిరీటాలు దక్కనున్నాయని అంటున్నారు. తొలి విడతలో చూస్తే ఒకటి రేపటి నుంచే ఆ పదవుల భర్తీ ప్రక్రియ ఉండనుందని అంటున్నారు. ఎవరెవరికి ఏ ఏ కార్పొరేషన్ల పదవులు ఇవ్వాలి అన్నది ఈ పాటికే అంతా కసరత్తు జరిగింది అని అంటున్నారు. అలాగే కీలకమైన కార్పొరేషన్ల చైర్మన్ పదవులు ఏ ఏ పార్టీకి ఇవ్వాలి అన్నది కూడా పక్కాగా చూసుకున్నారు అని అంటున్నారు. ఆ విధంగా ఈ ప్రక్రియ రేపటి నుంచి మొదలెడితే ఈ నెలాఖరు నాటికి తొలి విడతలో అందరికీ పదవులు దక్కుతాయని చెబుతున్నారు. ఇక నామినేటెడ్ పదవుల విషయంలో tdp వరకు చూస్తే టికెట్లను త్యాగం చేసిన వారికి అధిక ప్రాధాన్యత ఇస్తోంది అని అంటున్నారు. అలాగే నియోజకవర్గంలో గట్టి నేతలుగా ఉంటూ పార్టీకి మరింతగా పనికి వస్తారు అనుకున్న వారికే ఈ పదవులు అని అంటున్నారు. ఇక ఈ పదవుల భర్తీలో కులాలు, ప్రాంతాలు, విధేయత ఇత్యాదివి కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు అని అంటున్నారు. Janasena వరకు చూస్తే ఉత్తరాంధ్రకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది అని అంటున్నారు.
ఆ పార్టీకి గోదావరి జిల్లాల తరువాత ఉత్తరాంధ్రలోనే ఎక్కువ బలం ఉంది. అయితే అనుకున్న స్థాయిలో సీట్లు ఇటీవల ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో పొందలేకపోయింది. దాంతో ఆ లోటును భర్తీ చేయడానికి ఈసారి ఈ రీజియన్లోనే ఎక్కువ మంది త్యాగమూర్తులకు నామినేటెడ్ పదవుల అందలం ఎక్కించాలని చూస్తోంది. బీజేపీ కూడా విశాఖ జిల్లాలో ఆశావహులకు పదవులు ఇవ్వాలని అంటుంది.